హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం మగ్గం వర్క్లో మరో సరికొత్త వర్క్ అయితే మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు మనం గుంట చెముకీలతో వర్క్ అనేది ఎలా వచ్చిందనేది వివరంగా చూసే ప్రయత్నం చేద్దాం. అయితే మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో, అంటే మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా చాలా వివరంగా, చాలా క్షుణ్ణంగా మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి ట్రిక్తో సహా ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సులో మీకు మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి చాలా చాలా వివరంగా, చాలా నిదానంగా, చాలా చక్కగా మీకు ఇందులో మీకు వివరించి చెప్పడం జరిగింది. దాంతోపాటు టైలరింగ్ కూడా, ఎవరైతే టైలరింగ్ కూడా చేతి పని కుట్టు దగ్గర నుంచి మోడల్ బ్లౌజుల వరకు ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారికి కూడా మనం ఒక టైలరింగ్ కోర్స్ అనేది కూడా క్రియేట్ చేయడం జరిగింది. ఈ టైలరింగ్ కోర్స్ గురించి మరియు మగ్గం వర్క్ కోర్స్ గురించి పూర్తి వివరాలు అనేవి ఈ వీడియో చివరిలో మీకు ఇవ్వడం జరుగుతుంది మీకు. కాబట్టి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక మనం ఈ వీడియోలోకి వెళ్దాం. Thank you.
Dear friends, ఈరోజు గుంట చమ్కీలు ఇవి ఇవి గుంట చమ్కీల గురించి పూర్తిగా తెలుసుకుందాం. గుంట చమ్కీలు ఎలా కుట్టాలి, మగ్గం వర్క్ సూది అవసరం లేదు, కేవలం హ్యాండ్ వర్కే ఇది, ఓకేనా? అయినప్పటికీ కూడా మగ్గం మీద వేస్తే చాలా ఫిట్గా వస్తాయి. మగ్గం అనేది టైట్గా ఉండిద్ది కాబట్టి ఫినిషింగ్ అనేది వర్క్ వస్తుంది అనమాట. ఇది ఎలా కుట్టాలనేది చూద్దాం. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇలా అనేది మీరు చక్కగా క్లాత్ మీద వేసుకోండి. వేసుకుని ఇక్కడ రౌండ్ అనేది చూద్దాం. చూడండి, ఇక్కడ రౌండ్ అనేది చూపిస్తుంది. ఈ రౌండ్ అనేది ఇలా గీసుకుంది, చక్కగా గీసుకుని హ్యాండ్ వర్క్ సూది అనేది ఆరు ఆరు పన్నెండు దారాలు అనేవి తీసుకోండి. తీసుకుని చక్కగా ముడి అనేది వేయాలి, లోంగా అనేది వేయాలి. ఈ లోంగాతో ముడిపడిన వర్క్ అన్నమాట. ఈ గుంట చెంకీలు అనేవి ఎలా ఆగుతాయి అనేది తెలియాలంటే ఈ లైన్ బయట అనేది ఇలా వేయండి. వేసిన తర్వాత ఈ చక్కగా ఈ చూడండి, ఈ లోంగా అనేది లోంగా వల్ల ఆగుతాయి. ఈ చూసారా, లోంగా కుట్టు అనేది వచ్చింది. సేమ్ ఆ ప్రాసెస్తో మీరు చుట్టూ అనేది ఇలా లోంగా స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోండి ఈ గుంట చమ్కీలకి. ఈ గుంట ఈ గుంట చమ్కీలు అనేవి లగ్జరీ వర్కుల్లో చాలా నైస్ వర్కుల్లో యూజ్ చేస్తారు. సన్న గుంట చమ్కీలు అనేవి యూజ్ చేస్తారు. ఇవి ఏంటి మగ్గం వర్క్లో, పెద్ద పెద్ద హెవీ వర్కుల్లో, అంటే మీకు లగ్జరీ అంటే దగ్గర దగ్గర అరవై డెబ్బై వేలు విలువ చేసే ఏదైతే బ్లౌజులు ఉంటాయో దాంట్లో ఈ గుంట చమ్కీలు అనేవి సన్నగా ఉంటాయి. సన్నగా లొంగా స్టిచెస్ అనేవి అక్కడక్కడ కనిపించడం అనేది మీరు చూస్తా చూసే ఉంటారు. కొందరైతే షోరూమ్లలో, పెద్ద పెద్ద షోరూమ్లలో కూడా ఈ వర్క్ అనేది మీకు మగ్గం వర్క్లో కనిపిస్తుంది ఖచ్చితంగా, ఓకేనా? దాంతోపాటు వీడియో అనేది ఖచ్చితంగా లైక్ చేయండి my dear friends. చూడండి, ఈ హ్యాండ్ వర్క్ అనేది ఇలా చేసుకుంటూ ఇలా ప్రతిదీ వెళ్ళిపోవాలి. నేను క్షుణ్ణంగా చూపిస్తాను మీకు, ఏం లేదు, ఇది లగ్జరీ వర్క్ అయిపోతుంది ఆటోమేటిక్లీ. మీరు ఎక్కడ కూడా తడబడాల్సిన అవసరం లేదు. చక్కగా ఇలా ఆ లోంగా అనేది దాంట్లో వచ్చే వచ్చేస్తే చాలు, అది గుర్తుపెట్టుకోండి. ఇలా అనేది తీయండి, తీసి ఆ లోంగా అనేది ముంబై హై క్వాలిటీ సూదులు అనేవి ఖచ్చితంగా మీకు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ చేయండి. దీనివల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ట్వంటీ డేస్లో వర్క్ అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే ఇవి హై క్వాలిటీ అనమాట, ఇవి మార్కెట్లో దొరకవు. ఖచ్చితంగా మీకు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ చేయండి.
అంటే ఫైనల్గా ఏంటంటే ఇలా వచ్చిన తర్వాత ఫైనల్ రింగ్ అనేది జాగ్రత్తగా దీంట్లో తీసుకెళ్ళి దీంట్లోకి ఇలా తీసుకెళ్ళి చక్కగా ఈ దీంట్లోకి ఇలా అనేది కలిపేయాలి. కలిపేయాలంటే ఎలా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఇలా వేసానా, వేసిన తర్వాత ఈ రింగ్ అనేది దీంట్లో నుంచి ఇలా కలిసిపోవాలి. కలిసిపోవాలంటే ఒకటి పైన కింద అనేది అయిన తర్వాత దాంట్లో కలిసిపోతుంది. ఆ కలిసిపోవడం వల్ల ఏంటంటే రౌండ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే ఫైనల్గా మళ్ళీ అనేది మీరు ఈ ఏదైతే వర్క్ ఉందో సేమ్ అనేది ప్రాసెస్ అనేది మొదలు పెట్టాలి. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఇలా చూడండి, దాని మీద ఎక్కించాలి ఈ లొంగ నాట్ని, దాని మీద ఎక్కించుకుంటూ వెళ్ళాలి. దేని మీద? పక్కనున్న ఏదైతే గుంట చమ్కీలు ఉన్నాయి కదా, ఆ గుంట చమ్కీల మీద ఖచ్చితంగా ఎక్కించుకుంటూ వెళ్ళాలి. ఓకే my dear friends, ఖచ్చితంగా మీకు ఇవి మగ్గం వర్క్ హై క్వాలిటీ సూదులు అనేవి కావాలంటే ఈ నంబర్కి ఖచ్చితంగా వాట్సాప్ ఎస్ఎంఎస్ చేయండి. దీని ద్వారా వర్క్ అనేది తొందరగా వస్తుంది, ఇరవై రోజుల్లో వచ్చేస్తుంది. ఖచ్చితంగా మీరు ఈ సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ చేయండి. దాంతోపాటు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు చూడండి my dear friends, ఇది జాగ్రత్తగా ఒక్కదానిపైన ఒకటి అనేది ఎక్కించుకుని వెళ్తే గుంట చమ్కీలు అనేవి చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. మీరే స్వయంగా చూసినప్పుడు మీకు అర్థమవుతుంది అనమాట వర్క్ అనేది ఎలా తయారైందో. మీకు తెలియాలంటే ముందు ఈ వర్క్ అనేది చూడాలి పూర్తిగా. చూసారా ఈ లోంగా అనేది, నేను లోంగా కుట్టు ఎలా వేయాలి అనేది కూడా చూపించాను, నాట్ అనేది కూడా ఎలా వేయాలి అనేది కూడా చూపించాను. నా ఛానల్లో ఎన్నో వీడియోస్ ఉన్నాయి. ఇప్పుడు నేను లోంగా అనేది తీసుకుని చక్కగా లొంగా కుట్టు అనేది గుంట చమ్కీ మీద వేసుకుంటూ తిప్పుకుంటూ వెళ్తున్నాను చుట్టూ. అర్థమైంది కదా? ఇది ఫర్ ఎగ్జాంపుల్గా మీకు తెలియాలంటే ఇది కంప్లీట్ అయ్యే వరకు వీడియో చూడాల్సిందే. చూస్తే మీకు వర్క్ ఎలా వచ్చిందో మీకు తెలుస్తుంది. ఆ వర్క్ యొక్క వాల్యూ ఏంటో, అసలు ఎంత వచ్చింది, ఎలా వచ్చింది, ఎంత లగ్జరీగా కనిపిస్తుందో అనేది ఫైనల్లో చూస్తారు కానీ. ఓకేనా? ఎంత బ్యూటిఫుల్గా వచ్చింది ఈ వర్క్ అనేది చూసారు కదా, ఎంత ఈజీగా ఇది వచ్చిందంటే. ఇంకా చిన్నవి ఉంటాయి దీంట్లో గుంట చమ్కీలు అనేవి, అవి చాలా కాస్ట్లీ వర్క్ అనమాట. కాస్ట్లీ అంటే అలాంటి ఇలాంటి కాస్ట్లీ వర్క్ కాదు అది. మీరు చూస్తే కానీ ఈ రాబోయే వీడియోలో కంపల్సరీ చేస్తాను అవి మెటీరియల్ అనేది తెప్పించి ఖచ్చితంగా. ప్రజెంట్ అనేది నేను హ్యాండ్ వర్క్తోనే
కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ మగ్గం వర్క్ యాప్ అనేది వస్తుంది ఈ రాధాకృష్ణుడి బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్ది అంటే my dear friends, hundred percent guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం మగ్గం వర్క్ యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం. చూడండి వర్క్
చేస్తున్నాను వర్క్ అనేది. ఇప్పుడు నాట్ వేసా, ఈ నాటే మీరు కొంచెం లాగి వేస్తే అది లొంగ నాట్ అవుతుంది. ఇది నాటే, ఓకేనా. ఇది నేను నాట్ అనేది వేస్తున్నాను. వేసిన తర్వాత మీరు చూడండి, ఈ రౌండ్ అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళండి. రౌండ్ అనేది ఎలా అంటే ఒక నాట్ని తిప్పుకుంటూ వెళ్ళాలి. వెళ్తే ఫైనల్లో ఎలా అవుతుందో వర్క్ అనేది మీరు ఫైనల్లో చూస్తారు. కానీ my dear friends, మీకు అర్థమైపోతుంది. దానికన్నా ముందు ఏంటంటే ఇప్పుడు చూడండి, ఈ రౌండ్ అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళండి చక్కగా. ఇలా ఇలా అనేది చక్కగా ఈ రౌండ్ అనేది నాట్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళండి. చివర్లో వర్క్ అనేది ఎలా ఉంటుందో మీరు ఫైనల్గా చూ గెస్ చేస్తారు కానీ, ఓకేనా. అప్పుడు దాకా నేను చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇదంతా ఇలా ఇలా అని చెప్పి దీంట్లోంచి ఇలా తీసుకుని ఈ వేల్లోకి ఇలా తీసుకుంటే ఈ వేల్లోకి ఇలా ముడి అనేది పడుతుంది. ఈ ముడి పడంగానే చక్కగా మీరు లోంగా అనేది ట్రిక్ అనేది గమనించండి. ఈ చూడండి, మళ్ళీ ఈ రెండు వేళ్ళు ఇలా తీసుకుని ఇలా అనేది కిందకి జారిపేసి ఈ దారం అనేది ఇలా వదిలేయండి. ఇది లోంగా అన్నమాట. ఈ లోంగా నాట్ అనేది దీన్ని జనరల్గా డైరెక్ట్గా వేస్తాం కాబట్టి ఇలా ఇలా డైరెక్ట్గా ముడి అనేది వేసేస్తాం కాబట్టి దీన్ని నాట్ అంటారు. కానీ మీరు పొడవుగా ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్గా మీరు చాలా పొడవుగా వేస్తే అది లోంగా నాట్ అవుతుంది. లోంగా నాట్ అంటే కూడా చూపిస్తాను మీకు చివర్లో ఫైనల్లో. ముందు అనేది ఈ వర్క్ అనేది అయిపోనివ్వండి. ఇప్పుడు చూశారు కదా, ఇలా అనేది ప్రతిదీ కూడా నింపేయాలి, నింపుకుంటూ వెళ్ళిపోవాలి చివరి దాకా. నింపుకుంటూ వెళ్ళిపోతే అక్కడ నుంచి వర్క్ అనేది చూడండి. లోంగా నాట్ అంటే ఏంటంటే ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఇది ఒక ఇది అనేది తీశాను. ఏది తీశాను, ఇది ఖచ్చితంగా ఏదైతే ఇక్కడ నుంచి లోపల నుంచి తీశాను దారం అనేది. తీసిన తర్వాత లోంగా అనేది ఏంటంటే మీకు తెలియాలని చెప్పి వేస్తున్నాను my dear friends, జాగ్రత్తగా చూడండి. చూసారా, ఇలా ఈ లోంగా చూసారా, ఈ లోంగా నాట్ ఇది. ఇలా మీరు ప్రతిదీ కూడా చుట్టూ అనేది ఈ లోంగా నాట్తో వేసేయండి. ఇది చాలా ఎక్సలెంట్ వర్క్ అనేది అయిపోతుంది. టైట్గా లాగడం వల్ల టైట్గా పట్టుకుంటుంది, ఓకేనా. దీంట్లో నుంచి తీయడం ప్రయత్నం చేయండి, మ్యాక్సిమం దీంట్లో నుంచి వచ్చేటట్లుగా ప్రయత్నం చేయండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
నెక్స్ట్ అనేది ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. ఒక స్టెప్ అనేది అయిపోయింది. ఇంకో నెక్స్ట్ స్టెప్ అనేది వేస్తున్నాను, లోంగా స్టిచ్ అనేది. ఇది లోంగా స్టిచ్లో ఏంటంటే ఇవి గుంట చమ్కీలు, ఈ గుంట చమ్కీలతో వేయవచ్చు. ఇప్పుడు చూడండి, దీని మధ్యలో అనేది వేస్తున్నాను. దాని మధ్యలో కొంచెం పెద్దదేసి వేయాలి. కొంచెం పెద్దదంటే ఎలా, కొంచెం పైకి వచ్చేటట్లుగా. ఫర్ ఎగ్జాంపుల్గా నేను చూపిస్తున్నాను చూడండి my dear friends, ఖచ్చితంగా మీరు చూడండి, ఇక్కడ మీకు అర్థమైపోతుంది. ఏంటంటే ఇక్కడ చిన్న ఈ ఈ పైన కొంచెం పైకి వేయాలి. వేస్తే అది చూడండి ఎంత బాగా వచ్చిద్దో మీకు అర్థమవుతుంది. ఈ కింద నుంచి లోపల నుంచి తీసుకోండి ఈ కుట్టు అనేది, ఈ లోపల నుంచి తీసుకుని ఇలా చక్కగా ఇలా అనేది ఈ వర్క్ అనేది చివరి దాకా ఇలా అనేది ఎక్కడ ఈ రెండింటి మధ్యలో వేసేయండి. ఈ రెండింటి మధ్యలో చూసుకుని చక్కగా మీరు ఇలా చుట్టూ అనేది వేసేయండి. ఓకేనా? ఇక్కడతో మీకు ఫ్లవర్ అంతా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను my dear friends. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి ఖచ్చితంగా ఇలా, ఓకేనా? ఈ టైట్ అనేది కింద లూజ్ వచ్చేస్తుంటుంది, పైకి ఇలా గట్టిగా లాగండి. లాగిన తర్వాత టైట్ అయిన తర్వాత మళ్ళీ ఇలా అనేది పట్టుకుని చక్కగా మీరు ఒక గుంట చమ్కీ అనేది తీసుకుని దాని మధ్యలోకి కరెక్ట్గా వేసి ఈ టైట్ అనేది ఇలా దీంట్లోకి టైట్ అనేది లాగండి. దీంట్లో టైట్ లాగిన తర్వాత అప్పుడు ఇలా వదిలేయండి. అదే లొంగా స్టిచ్ అనేది. ఓకే my dear friends, ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం.
ఫ్రెండ్స్, ఇక్కడతో మనకి ఈ వీడియో అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు మీరు ఏదైతే చూసారో ఈ గుంట చెమికల డిజైన్ అనేది చాలా బేసిక్ వర్క్ మీకు చూపించడం జరిగింది. మీకు ఇందులోనే కాదండి, మగ్గం వర్క్లో ఏ డిజైన్ అయినా మీరు చూడగానే కుట్టగలగాలి. మగ్గం వర్క్లో ప్రతి వర్క్ కూడా మీరు అవలీలగా నేర్చుకోగలగాలి అంటే మనం రూపొందించినటువంటి మగ్గం కోర్స్ మీరు తీసుకోవడం ద్వారా మీరు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా మీరు చాలా క్షుణ్ణంగా చాలా వివరంగా నేర్చుకోగలుగుతారు. మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి ట్రిక్ కూడా మీకు చాలా వివరంగా అందులో చెప్పడం జరిగింది. కాబట్టి ఇందులో మీరు మగ్గం వర్క్ అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోగలుగుతారు. సో ఈ మగ్గం వర్క్ కోర్స్ గురించి మరియు టైలరింగ్ కోర్స్ గురించి ఇప్పుడు నెక్స్ట్ ప్లే అయ్యేటువంటి వీడియోలో మీకు చాలా వివరంగా అందులో చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. Thank you everyone. ఈ వీడియో అనేది
ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు ఇరవై నాలుగు గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. మూడు నెలలు కావాలా, నాలుగు, ఐదు, ఆరు సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్లకి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ లోగో ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి, ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి. ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి థర్టీ నైన్ క్లాసెస్ ఉన్నాయి. ఈ థర్టీ నైన్ క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం ఆరు ఏదైతే ఆరు అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి. సూదుల గురించి, సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది ప్రతిదీ కూడా మీకు పొందపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి హండ్రెడ్ పర్సెంట్ వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.